హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రపంచమంతా ఎంతో ఇష్టపడే బంగారం ధరలు ఎప్పుడు పెరుగుతాయో ఎప్పుడు తగ్గుతాయో తెలియని అయోమయ పరిస్థితి. గత రెండు మూడు నెలల క్రితం వరుసగా పెరుగుతూ వచ్చిన పసిడి ధరలు గత నెల కాస్త ఊరటనిచ్చాయి. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా బంగారం దిగుమతులపై సుంకం తగ్గించడంతో వరుసగా బంగారం ధరలు దిగివచ్చాయి. రెండు రోజులు మురిపం అన్నట్లుగానే పసిడి ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేస్తూ ఉన్నాయి. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల ఇరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై వేల మూడు వందల పది రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఎనిమిది వేల ఒక వంద రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.